మాట్లాడతారని చెప్పి మీకందరికీ సమన్వయంగా తెలియజేస్తున్నా పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్లు చంద్రబాబు నాయుడు గారికి మీకు కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడే మీరు కొంచెం కొంచెం ఓపికగా వినాలి ఈ ఉత్సాహం ఈ ఉత్సాహం పదమూడో తేదీ ఐదు గంటల వరకు ఉండాలి ఏదైతే పొంగునూరు నియోజకవర్గాన్ని రాజకీయాన్ని ఒక అక్రమ సంపాదన కేంద్రంగా చేసుకున్న పెద్దిరెడ్డిని ఇంటికి పంపించాల్సిందే ఎవరైనా వారికి ఓటేసే ప్రజల దగ్గర నుంచి కమిషన్ కొడతాడా ఎవరైనా ఎవరైనా నీతివంతుడైన రాజకీయ నాయకుడు వారికి ఓటేసి గెలిపించిన వారి దగ్గర కమిషన్ తీసుకుంటాడా ఆవేమో వీధి ఆవును కొనేది మీరు ఆవును మేపేది మీరు ఆవుకు దానా పెట్టేది మీరు మీరు పాలు వస్తే రేటు వేరే దగ్గరంతా ముప్పై ఐదు రూపాయలుంటే మీకు ఇరవై రూపాయలు ఇచ్చి పదహైదు రూపాయలు కమిషన్ తీసుకున్న వ్యక్తికి మీరు ఓటేస్తారా ఒక్కసారి ఆలోచన చేసుకోండి ఎంత రోజుకి అరవై వేల లీటర్లు ఒక పది లీటర్లు పోసే రైతు పదైదు రూపాయలు తక్కువ వారి దగ్గర కమిషన్ తీసుకుంటున్నాడంటే ఒక నెలకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు పది లీటర్లు పోసే రైతు దగ్గర మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కమిషన్ తీసుకుంటున్నాడు ఒక సంవత్సరానికి యాభై నాలుగు వేలైతుంది నాలుగు సంవత్సరాలకి రెండు లక్షల పదహారు వేల రూపాయలు ఒక పది లీటర్లు పాలు పోసే ఆయన దగ్గర కమిషన్ తీసుకుంటున్నా అంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి తొమ్మిది అరవై వేలు పదహైదు రూపాయలంటే తొమ్మిది లక్షలకు రోజుకి పొంగునూరు ప్రజల దగ్గర రైతుల దగ్గర పాడి రైతుల దగ్గర కమిషన్ తీసుకుంటున్నది మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి లెక్కలు వచ్చా సంవత్సరానికి ఎంతైతుంది ముప్పై మూడు కోట్లు కేవలం పుంగునూరు నాలుగు మండలాల్లో కమిషన్ తీసుకుంటున్నాడు ఒక నాలుగు సంవత్సరాలు అయితే ఉత్త పాడి రైతుల దగ్గరనే నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు కమిషన్ తీసుకున్నాడు ఇదే శివశక్తి డైరీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మామిడి తోటి ఉన్నాయా మామిడి తోటి ఉన్నాయా జ్యూస్ ఫ్యాక్టరీకి వేస్తున్నారా కలెక్టర్ చెప్పిన రేట్ ఎంత పదిహేడు రూపాయలు కేజీకి ఇవ్వమని కలెక్టర్ ఆదేశాలు ఇస్తే రైతులకి ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఇచ్చి పది రూపాయలు కమిషన్ తీసుకుంటున్న వ్యక్తి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాదా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి అది దౌర్జన్యంతో రౌడీజంతో పోలీసు కేసులు పెట్టి మామిడి పండ్లు రైతులకు మామిడి పండ్లు పండించే రైతులకు ఎంత కమిషన్ తెలుసా యాభై కోట్ల రూపాయలు కమిషన్ తీసుకుంటున్నాడు కేవలం పుంగునూరు నియోజకవర్గంలో మామిడి రైతుల దగ్గర ఒకసారి మీరు లెక్కలేసుకోండి నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు పాలు నుంచి నూట యాభై కోట్ల రూపాయలు మామిడు రైతుల దగ్గర నుంచి కేవలం పుంగునూరు నుంచే ఇంత కమిషన్ తీసుకుంటున్నాడు ఇదే కాదు మూడు ప్రాజెక్ట్స్ మొదలుపెట్టారు మూడు ప్రాజెక్ట్స్ వినాలి వినాలి మీరు ఇంటే మీకు అర్థమవుతుంది ఆవులపల్లి ఆవుల వాళ్ళపల్లి దాంట్లో రైతులకు సంబంధించిన పదహైదు వందల ఎకరాలు తీసుకొని నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు మామిడి చెట్టుంటే ఒక్క రూపాయి వారికి కాంపన్సేషన్ ఇవ్వకన్నా పూర్తిగా దగ్గర దగ్గర ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రాజెక్టు మొదలుపెట్టి రైతులకు నష్టం నష్టము చేసిన వ్యక్తి ఎవరంటే ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నేటుగుట్టపల్లి ఏడు వందల కోట్ల రూపాయలు అదేవిధంగా ముదివేడు తమ్మలపల్లి దగ్గర దగ్గర రెండు వేల కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లలో ఏమి పర్మిషన్ తీసుకోకన్నా రైతులు చెప్పకన్నా ఒక వంద కోట్ల రూపాయలు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారి పైన ఫైన్ వేసింది పాపం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవోఎంఎస్ జీవోఎంఎస్ ఫిఫ్టీ నైన్ ద్వారా పంచాయతీ రాజ్ ద్వారా రెండు వేల రెండు రెండు వేల నాలుగు వందల నలభై రోడ్ల కోసం మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేపిచ్చారు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి ఏఐఐ దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వందల కోట్ల రూపాయలు హై రోడ్లు తీసుకొని అవి కూడా కేవలం పిఎల్ఆర్ కంపెనీనే పుంగునూరులో లో తమలపల్లిలో అన్ని రోడ్లు క్యాన్సిల్ చేసేసి ఆ రోడ్లు కూడా పిఎల్ఆర్ కంపెనీ శాంక్షన్ చేపించిందేమో చంద్రబాబు నాయుడు కమిషన్ ఎవరు తీసుకుంటున్నారు పెత్తిరెడ్డి రామచంద్రారెడ్డి మీ న్యోజ్ నాకున్న లెక్క ప్రకారం ఇసుక ఖనిజం ఇవి లేక ఇవి లేకన్నానే ఉత్త పుంగనూరు ప్రజల నుంచి పదహైదు వందల కోట్ల రూపాయలు ఈ ఐదు సంపాదించాడు పొంగు మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటువంటి వ్యక్తికి మీరు ఓటేస్తారా ఒక్కసారి ఆలోచన చేయాలి నేను ఇవన్నీ ఇవన్నీ అడుగుతున్నా కాబట్టి మొట్టమొదటి ఏం చెప్పాడు ఇవన్నీ అడిగేదానికి ఒకదానికి సమాధానం లేదు ఇవన్నీ నేను రాజ్య ఈ ఎలక్షన్ మొదలైనప్పటి నుంచి అడుగుతున్నాను దీనికి ఒకదానికి సమాధానం చెప్పలేదు ఏం చెప్పాడు నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అని దానికి సమాధానం నేనేం చెప్పాను ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకున్నారో మీకందరికి తెలుసు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక డిసిసి పదవికి వచ్చి కాళ్ళు పెట్టుకునే వ్యక్తి ఆయన చరిత్ర ఏమిటో ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరందరూ కూడా నేను అబద్ధం చెప్తానా ఒక్కసారి చేతలు ఎత్తండి నేను అబద్ధం ఉంటే నేను అబద్ధం సచ్చిన అబద్ధం చెప్పను నేను కానిపోకానికి ఎడికి కావాలంటే ప్రమాణం చేస్తా అని చెప్పాను దానికి కూడా సమాధానం లేదు మళ్ళీ ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డిని నేను అరెస్ట్ చేశానని చెప్పాడు నాకేం సంబంధం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్తో ఆమె సొంత చెల్లిలే చెప్పింది కోర్టు ద్వారా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు సోనియా గాంధీకి ఏం సంబంధం లేదని సోనియా గాంధీకి సంబంధం లేదంటే నాకేం సంబంధం ఇదే కాదు దాని తర్వాత ఏం చెప్పాడు సాయిబాబా ట్రస్ట్ నుంచి సాయిబాబా ట్రస్ట్ సంబంధించిన బంగారం అంతా ఎత్తుకొని దానికి కూడా నేను అయ్యప్ప స్వామి గుడికి వచ్చి ప్రమాణం చేస్తానని చెప్పాను సాయిబాబా గుడి సాయిబాబా గుడి ట్రస్ట్ కి ఎవరు పెద్ద ఫార్మర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ద కంట్రీ పిఎన్ భగవతి పిఎన్ భగవతి చీఫ్ జస్టిస్ ఆఫ్ కంట్రీ ఆయన ఒక ట్రస్టీ ఎస్వి గిరి ఎస్వి గిరి విజిలెన్స్ ఆఫీసర్ ఆయన ఒక ట్రస్టీ ఇంకొక ట్రస్టీ చక్రపాణి ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎస్వి శెట్టి ఆయన ఒక బ్యాంక్ చైర్మన్ వీళ్ళందరూ ఉండంగా ఏ విధంగా జరుగుతుంది ఒకటే ఒక్కటి బాగా ఆలోచన చేసుకోవాలి పాలల్లో మామిడి పండ్లలో అదే విధంగా లో అన్నిట్లో వీళ్ళు లాభము వచ్చే విధంగా చేయటం జరుగుతోంది మీకు పంచాయత్ రాజ్ ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్స్ ఎక్కడన్నా జరిగినాయా జరగలేదా ఎందుకు జరగలేదు దౌర్జన్యం చేసి లాక్కున్నాడు ఇప్పుడేమైంది ఇప్పుడు ఎందుకు మీ ఇంటికి వచ్చి ఓటు అడుగుతున్నాడు చేతులు జోడించి ఎందుకు ఓటు అడుగుతున్నాడు మీ ఇంటి వచ్చి దౌర్జన్యం చేయలేక వెబ్ కెమెరాలు పెట్టడం జరిగింది వెబ్ కెమెరాలంటే తెలుసా మీకు వెబ్ కెమెరాలంటే అంటే వినాలి మీరు మీరు ఓటేసేదానికి అడుగు పెట్టినప్పటి నుంచి రెండు వందల అరవై రెండు బూతుల్లో కూడా రెండు వందల అరవై రెండు బూతుల్లో కూడా వెబ్ కెమెరాలు ఓటేసినప్పటి నుంచి రికార్డ్ అవుతుంది అన్ని బూతుల్లో మీరు ఓటుకి అడుగు పెట్టినప్పటి నుంచి ఓటు నుంచి బయట వచ్చేంత వరకు రికార్డ్ అవుతుంది అక్కడ ఎక్కడైనా గొడవ జరిగితే సిఆర్పీఎఫ్ పోలీస్ నేరుగా ఆ బూత్ లోకి వస్తారు వారిని అరెస్ట్ చేస్తారు మీకు ధైర్యంగా మీకు ధైర్యంగా స్వేచ్ఛగా ఎవరికి ఓటేస్తారో మీరు వేసుకుంటే హక్కు ఈరోజు మీకు వెబ్ కెమెరాల వల్ల వచ్చింది మీరు అనుకోవచ్చు కరెంట్ ఆఫ్ చేస్తారు ఇంటర్నెట్ కట్ అవుతారని అవి కూడా లేదు దాంతో పాటు ఇంకో వీడియో కెమెరా ఉంటుంది ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తుంది రేపు కాదు దొంగ ఓటు పడిందంటే మనం ఎక్కడి నుంచైనా లింక్ తీసుకొని ఆ దొంగ ఓటును పేస్ట్ చేసి కేసు పెట్టచ్చు సో మీరు దొంగ ఓటుకు మీరు భయపడినక్కర్లేదు మీ స్వేచ్ఛగా ఓటేసుకోండి మామూలుగా ఒక్క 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 అంశం చెప్పి ముగిస్తాను కొన్ని సంవత్సరాల ముందర కొన్ని సంవత్సరాల ముందర కొన్ని కొన్ని సంవత్సరాల ముందర ఏడ్స్ అనేది ఏడ్స్ రోగం అనేది మనకందరికీ తెలుసు అడ్వర్టైజ్మెంట్ వచ్చేది ఏమైనా అడ్వర్టైజ్మెంట్ వచ్చేది క్షణము సంతోషం కోసం జీవితాన్ని పాడి చేసుకోవద్దు అని ఏడ్స్ అడ్వర్టైజ్మెంట్ క్షణము సంతోషం కోసం జీవితాన్ని పాడి చేసుకోవద్దు అని ఇప్పుడు ఈ ఇచ్చే డబ్బు కోసం మీరు తీసుకొని క్షణము సంతోషం కోసం మీ జీవితాలను పాడి చేసుకోవద్దు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏడ్స్ వ్యాధి కంటే డేంజరస్ వాడు ఎయిడ్స్ యాడ్ కంటే డేంజరస్ వాడు మీరు అటువంటి వానికి ఓటేస్తారా ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరందరూ కూడా మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్ లో సైకిల్ గుర్తుకు బాపురెడ్డికి ఓటేయాల్సిందిగా మీరందరూ చేతలు రెండు చేతలు రెండు చేతులు ఎత్తాలి రెండు చేతలు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి ఈ ఓటు మీరు వేస్తున్నారు అదేవిధంగా మోడీ గారిని ప్రధానమంత్రి చేసేదానికి నన్ను ఆశీర్వదించేదానికి నన్ను ఆశీర్వదించేదానికి కమలం గుర్తుపైన ఓటేసి మీరందరూ కూడా మీరందరూ కూడా ఆశీర్వాదం తెలవాల్సిందిగా కోరుతున్నాను ఎల్లప్పుడూ మీకు ఏమచ్చినా కూడా మీరు భయపడక్కర్లేదు మీకు కౌంటింగ్ వరకు పోలీసు పెట్టే బాధ్యత మాది మీ ఊర్లలోనే ఈ దొంగ దొంగ కేసులు అన్నీ పోతాయి ఎవరైతే అక్రమ కేసులు పెట్టారో వాళ్ళ పైన కేసులు వచ్చే రోజు త్వరగా వస్తుంది మీరు భయపడక్కర్ సార్ మరో మారు భారోత్ భారోత్తాకి భారత్ మాతాకి కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నాను నేను క్షమాపణ కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని